ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధం ముగింపుకు శాంతి ఒప్పందం కుదిరిందని. ఈ క్రమంలో ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రతిపాదించిన ఇరవై పాయింట్లు గాజా శాంతి ప్రణాళికలో భాగంగా ఏవైతే ఉన్నాయో కాల్పుల విరమణ, బందీల విడుదల ఒప్పందం గురించి ఈ గురువారం రోజు భద్రతా కేబినెట్ చర్చించారు. అయితే ఈ సమావేశం జరుగుతున్న సమయంలో నెతన్యాహు ఈ కీలక సమావేశాన్ని పక్కన పెట్టి మోడీకి ఫోన్ చేశారు. మోడీకి ఫోన్ చేసి మాట్లాడడం ఇప్పుడు అంతర్జాతీయంగా ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ విషయాన్ని నేరుగా ఇజ్రాయెల్ ప్రధాని కార్యాలయమే వెల్లడించింది. ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహుకు అభినందనలు తెలిపారు. ఈ విషయాన్ని ప్రధాని మోదీ ఎక్స్ ఖాతాలో వెల్లడించారు. నా మిత్రుడు ప్రధాని నెతన్యాహు ఫోన్ చేసి అధ్యక్షుడు ట్రంప్ గాజా శాంతి ప్రణాళికల్లో సాధించిన పురోగతికి అభినందనలు తెలియజేశానని పేర్కొన్నాడు. బందీలను విడుదల చేసే ఒప్పందాన్ని గాజా ప్రజలు మెరుగైన మానవతా సహాయాన్ని అందించేందుకు కుదిరిన అంగీకారము తాము స్వాగతిస్తున్నామని, ఉగ్రవాదం ఏ రూపంలో ఏ ప్రాంతంలో ఉన్నా ఆమోదయోగ్యం కాదని మరోసారి స్పష్టం చేశారు మోదీ. దీనికి ముందు ప్రధాని మోదీ డొనాల్డ్ ట్రంప్ తో కూడా ఫోన్లో మాట్లాడారు. గాజా శాంతి ప్రణాళిక విజయవంతం కావడానికి కృషి చేసినందుకు ట్రంప్ కూడా అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా వాణిజ్య చర్చల గురించి కూడా తాము సంభాషించుకున్నట్లు మోదీ స్పష్టం చేశారు. ఇదిలా ఉండగా ఇజ్రాయెల్ ప్రధానమంత్రి కార్యాలయం కూడా ఎక్స్ వేదికగా ఓ పోస్ట్ పెడుతూ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు ఇప్పుడు భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీతో మాట్లాడారని చెప్పింది. బందీలందరినీ విడుదల చేసేందుకు కుదిరిన ఒప్పందాన్ని ప్రధాని నెతన్యాహు నరేంద్ర మోదీ అభినందనలు తెలిపారని వివరించింది. గత రెండేళ్లుగా సాగుతున్న ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం ముగింపుకు తొలి అడుగు పడింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రతిపాదన తొలిదశ శాంతి ఒప్పందంపై ఇటు ఇజ్రాయెల్ అటు హమాస్ గురువారం రోజు సంతకం చేశారు. ఈ ఒప్పందం ప్రకారం కాల్పుల విరమణ జరుగుతుంది. గాజా నుండి ఇజ్రాయెల్ తన బలగాలను పాక్షికంగా ఉపసంహరించుకుంటుంది. బంధించిన బందీలను అందరినీ హమాస్ విడుదల చేస్తుంది. అదేవిధంగా ఇజ్రాయెల్ కూడా తన ఆధీనంలో ఉన్న వందలాది మంది పాలస్తీనా బందీలను విడుదల చేస్తుంది.